Welcome to MASS TV. Koppula Velama సంఘీయుల సర్వతోముఖాభివృద్ధికి తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పుల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలిపర్తి వెంకట్ గణేష్ కుమార్ తెలిపారు. శనివారం కాకినాడ తూరంగి తెలుగుదేశం నాయకుడు బొబ్బిలి గోవింద్ ఇంటికి వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పుల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పోలిపర్తి వెంకటేష్ గణేష్ కుమార్, డైరెక్టర్ వర్ల అప్పారావుతో పాటు మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ మూర్తులను ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కొప్పుల వెలమలు 25 లక్షల మంది జనాభా ఉన్నారని, వారి ఆర్థిక రాజకీయ లబ్ధి కోసం కృషి చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వాలు బీసీలకు కేవలం ఓటు బ్యాంకుగా చూస్తే నేడు కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో బీసీలకు పెద్దపీట వేసి సముచిత ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలతో పాటు రాజకీయ ప్రాధాన్యత ఇచ్చి గౌరవించిన కూటమికి కొప్పుల వెలమ సంఘీయులు అండంగా ఉండాలని కోరారు. కొప్పుల వెలమలకు సంబంధించిన భవనాలను జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం నాయకులు బొబ్బిలి గోవింద్ మాట్లాడుతూ గత ప్రభుత్వం కొప్పుల వెలమకు కనీస స్థలాన్ని కూడా కేటాయించలేదని, ఈ రాష్ట్ర ప్రభుత్వం కొప్పుల వెలమలకు భవన నిర్మాణాలకు స్థలాలు కేటాయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డి రాము, గంగాబాయి, బండారి నాగేశ్వరరావు, కర్రి శ్రీను, వెంకటేశ్వరరావు, వాసు, కె రమణ, బొబ్బిలి శ్రీను, వి హనుమ, సత్యనారాయణ, శ్రీనివాస్, సీత, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల్లో కొప్పుల వెలమలను ఎప్పుడూ కూడా గౌరవించి ఉన్నత స్థాయి పదవులు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈరోజు మా పివిజి కుమార్ గారు అంటాం మేము. పివిజి కుమార్ అన్నకి రాష్ట్ర కొప్పుల వెలమ చైర్మన్గా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, వీళ్ళందరికీ కూడా మా కొప్పుల వెలమల తరపున మేమందరం కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఈరోజు కాకినాడ రూరల్లో కానీ మా పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు అభివృద్ధి దాతలు వాళ్ళు. ఎందుకంటే ఇవాళ చాలామందిని చూస్తున్నాం, ఉదయం 10 గంటలకు కానీ బయటికి రారు. అయితే 6 గంటల సీట్లోకి కూర్చొని కార్యకర్త మనోభావాలు తెలుసుకొని అలాగే ఆఫీసర్లతో మాట్లాడి ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు. అయితే మాకు వాళ్ళు మా కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు. మేము సుమారు నేను 35 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నాను, ఎంతోమంది నాయకులతో తిరిగాను. ఆ నాయకులు ఇదిగో అదిగో అని చెప్పారు తప్పించి ఎవరో కూడా ఒక సెంటు భూమి ఇవ్వలేదు. అది పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుండగా సుమారు మాకు 1000 గజాల స్థలం ఇవ్వడం జరిగింది. అది ఇవ్వడం 10 లక్షల రూపాయలు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు నుంచి 10 లక్షల గ్రాంట్ తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత వచ్చిన 15 రోజుల్లోనే అది ఎనుకలు కూడా రావడంతో అది ఆగిపోయింది. అది మా సొంత డబ్బుతో మా గ్రామంలో ఉన్నటువంటి మా వెలమ పెద్దలు అందరూ సహాయంతో రామాలయం కట్టాం. పక్కనే కళ్యాణ మండపానికి కూడా బేస్మెంట్ వేసి సుమారు 20 లక్షలతో బేస్మెంట్ కట్టి పిల్లర్స్ వేసాం. అయిన తర్వాత ఈ రోజుకి మళ్ళీ ఎటువంటి ఇది లేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మా తెలుగుదేశం గవర్నమెంట్, మా నాయకులందరూ ఉన్నారు కాబట్టి వీరందరి కృషితో మళ్ళీ ఆ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాజీ ఎమ్మెల్యే గారు పిల్లి అనంతలక్ష్మి గారు, పిల్లి సత్యబాబు గారు, వెలమ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ బర్ల అప్పారావు గారు, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గోవింద్ గారు, నాతో పాటు విచ్చేసినటువంటి వైఎస్ఎన్ గారు, వెలం ఫౌండేషన్ చైర్మన్ రమణమూర్తి గారు, రావు గారు, జడ్పీటీసీ గారు, శ్రీను గారు, పెద్దలందరూ కూడా, వెలమ సోదరులందరూ కూడా నాకు నమస్కారాలండి. ఈరోజు ప్రీతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువకిషోరం రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చారు. ఈ కొప్పల వెలమ కార్పొరేషన్ అన్నది కుటుంబ సభ్యులు రాష్ట్రంలో మేజర్ కమ్యూనిటీ ఉంది. సుమారు 25 లక్షల వరకు కూడా పాపులేషన్ ఉన్నారు. మరి స్టేట్లో నాకు తెలిసి మూడో స్థానం, నాలుగో స్థానం కొప్పల వెలమది ఉంటుంది. ఇందుకు గాను ఇప్పుడు కూడా 1983 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కొప్పల వెలమ కులస్తులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మా అభ్యున్నతికి మాకేం కావాలో అన్నీ కూడా రాజకీయ పరంగా కూడా తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచే కొప్పల వెలమలందరూ కూడా రాజకీయ ప్రాధాన్యత వచ్చిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇందుకు నిదర్శనమే నిన్న తాటిపూడి రిజర్వాయర్కి ఒకనాడు ఎమ్మెల్యేగా మరి జిల్లా బోర్డు అధ్యక్షుడిగా పనిచేసినటువంటి గొర్రెపాటి బుచ్చప్పారావు గారి పేరు మీద జీవో ఇచ్చారు. మరి కొప్పల వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఇదే నిదర్శనం అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను నేను. మరి నా వంతు బాధ్యతగా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే రమారమి 55 నియోజకవర్గాలలో కొప్పల వెలమలు ఉన్నారు. ఈ 55 నియోజకవర్గాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు. ఇంకా వెలమలందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ ఆశయాలకి, చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా చేయాల్సిన బాధ్యత నాతో పాటు 15 మంది డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఇక్కడ ఈ ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి బర్ల అప్పారావు గారు, పైల సాంబశివరావు గారు ఉన్నారు. వీరందరినీ కలుపుకొని మరి కొప్పల వెలమలకి ఏమైతే రాజకీయ ప్రాధాన్యత కానివ్వండి, సామాజికంగా కానివ్వండి, మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం నుంచి మరి ఆర్థిక సహాయం కానివ్వండి, సీఎం రిలీఫ్ ఫండ్ కానివ్వండి, అది కాకుండా మరి రాష్ట్రంలోని హౌసింగ్ కూడా ఈ వెలమలందరూ కూడా బిలో పవర్టీ లైన్లో ఇప్పించాల్సిన బాధ్యత మాకుంది. ఉన్నత విద్య నిమిత్తం విదేశాలకు వెళ్ళాలంటే మరి ప్రభుత్వ ఆర్థిక సహాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చి ఇవన్నీ కూడా కొప్పల వెలమలకి కులస్తులందరూ కూడా అందేలా చేస్తానని చెప్పి కూడా మాటిస్తా ఉన్నాను నేను. అదే కాకుండా ఈ రాష్ట్రంలో అసంపూర్ణంగా ఎక్కడైతే బిల్డింగ్స్ మిగిలిపోయాయో లేదా కొన్ని పూర్తి అయ్యాయి ఇంకా స్టార్ట్ చేయవలసి ఉంది. ముందుగా మరి రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లోని జిల్లా కేంద్రాలయాల్లో కొప్పల వెలమ భవనాలకి ప్రభుత్వం తరఫున మరి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేమందరం కూడా బోర్డులోని రేపు ఈ ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో బోర్డు మీటింగ్ ఉంటుంది. ఇవన్నీ నేను చెప్పిన అంశాలన్నీ కూడా బోర్డులో చర్చించి మరి చంద్రబాబు నాయుడు గారు ఆమోదం కొరకు ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి మనం చేస్తున్నాను నేను. అది కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో కాకుండా కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో కమ్యూనిటీ వైజు ఆ కమ్యూనిటీస్ కార్పొరేషన్ ద్వారా ఫండ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చారో, ఏదైతే డైరెక్షన్స్ ఇచ్చారో ఆ డైరెక్షన్స్ ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి కొప్పల కులస్తులందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి మరి వారికి ఏమైతే అవసరం పడుతుందో నా శక్తి మేరకు నాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఇక్కడ బొబ్బిలి గోవింద్ గారు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది అయిన తర్వాత R&B guest హౌస్లో భాస్కర్ గణేష్ గారు అక్కడ కార్యక్రమం పెట్టారు. ఈయన నాకు బంధువు, ఈయన మొదటి నుంచి కూడా 20-25 సంవత్సరాలు నాకు తెలుసు గోవింద్ గారు. నేను అలాగ వస్తానంటే రండి అంటే ముందు టిఫిన్కి వస్తానని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇచ్చేసిన మా వెలమ సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుంచి మాడుగుల నియోజకవర్గానికి సంబంధించిన గణేష్, అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించిన గణేష్ కుమార్ గారు రాష్ట్ర కొప్పి వెలమ సంఘ అధ్యక్షుడిగా నియమించటం, అలాగే అప్పారావు గారిని పిఠాపురం మరి వర్మ గారి సహచరుడు, మీ అందరం కూడా ఎప్పటి నుంచో తెలుసు, ఆయన్ని స్టేట్ డైరెక్టర్గా చేయటం, ఇక్కడ కార్యక్రమంకి వచ్చినప్పుడు మన నియోజకవర్గంకి వస్తున్నప్పుడు భూపతి గోవింద్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావటం జరిగింది. చాలా సంతోషం. మరి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లున్నా తూరంగి నడకుదురులో కొప్పి యనమలో విపరీతంగా జనాభా ఎక్కువగా ఉండి ఎక్కువ ఓటర్లు ఉన్నారు. మేము ఈ రాజకీయంలో తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన తర్వాత సంపత్ నియోజకవర్గ శాసనసభ్యురాలు అయిన కాడి నుంచి ఇవాళ వరకు ఏ ఎలక్షన్ వచ్చినా ఏ అవసరం వచ్చినా కొప్పి యనమలు అక్కడ ఇక్కడ కూడా సంయుక్తంగా కలిపి పనిచేస్తాం. ఈ వీళ్ళు యొక్క కులస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ కూడా సహకరించుకుని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అప్పుడు ఇప్పుడు రేపు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్న కులం కొప్పి వెలమ కులం అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. కారణం ఏంటంటే ఎప్పుడు ఏది అవసరం వచ్చినా మాతోటే ఉన్నారు వాళ్ళు. అందుచేత ఇక్కడ మేము లోకల్ యొక్క నాయకుల యొక్క కొప్పి వెలమ యొక్క మాట ప్రకారం మరి కమ్యూనిటీ హాలు అప్పుడు బీసీ మినిస్టర్గా ఉన్న అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో మరి 10 లక్షల రూపాయలు శాంక్షన్ మంజూరు చేసి స్థలం ఇవ్వడం జరిగింది. మరి శంకుస్థాపన చేయటం, దాన్ని మరి బేస్మెంట్ వరకు తీసుకురావటం కూడా జరిగింది. తదుపరి గుడి కూడా కట్టడం జరిగింది. రామాలయం ఇతరత్ర దేవాలయాలు కూడా అక్కడ చేయటం జరిగింది. దానింటికి సైట్ ఇచ్చాం. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన మూలాన అప్పట్లో ఆ బిల్డింగ్ అసంపూర్తిగా మిగిలిపోవటం, ఆ బిల్లు మరి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు వరకు ఇవ్వకపోవటం, పాత బిల్లులు కొన్ని ఇస్తూ ఉన్నారు. మరి వాటిల్లో రేపు మరి ఈయన కూడా రేపు స్టేట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఏ మీటింగుల్లో మేము వెళ్ళినా మేము ఇన్ఛార్జిగా ఇక్కడ ఆయన కూడా మరి అత్తమాల విజయవాడలో కానీ అక్కడక్కడ కలుస్తాం. ఆయనతోటి సంయుక్తంగా ఇద్దరం కలిపి ఈ అచ్చెన్నాయుడు గారు ఇచ్చిన బిల్డింగ్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఆయన వంతు సహాయం తీసుకుని ముందుకెళ్ళి పాత బిల్లు ఎంతో కొంత మనం వచ్చేలాగా చేస్తే ఆ డబ్బులు వాళ్ళకి వచ్చి తదుపరి నిర్మాణం పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ఉంటాయి. ఖచ్చితంగా కొప్పి వెలమలకి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టాలా. అలాగే మన నడకుదురులో కట్టాం. ఆ సంఘం వాళ్ళు దాన్ని ఇచ్చింది చిన్న మొత్తం అయినా దాన్ని మంచి కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దారు. మరి అలాగే దీన్ని కూడా తీర్చిదిద్దితే ఈ పక్కనున్న ప్రజానీకానికి ఈ కొప్పి వెలమలకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి సార్ దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. సార్ మరి ఎప్పుడన్నా విజయవాడ వచ్చినప్పుడు మన ఇద్దరం వెళ్ళి సెక్రటరియట్లో మాట్లాడి దీన్ని పూర్తి చేసి దాన్ని పెండింగ్ బిల్లు ఇచ్చి ఉత్తరోత్తర ఏం కావాల్సి వచ్చినా చేయటానికి ఆయన మేము ఈ సంఘానికి ఖచ్చితంగా చేస్తాం. తూరంకి ఎఫిషియెంట్ మంచి కార్యక్రమం ఏంటంటే మంచినీళ్ళు ఇవ్వటం. 50 సంవత్సరాలు భారతదేశ స్వాతంత్రం వచ్చి 74 సంవత్సరాలు 75 సంవత్సరాలు పైబడింది. ఇప్పుడు వరకు కూడా మంచినీళ్ళు లేవు. ఎప్పుడు కూడా శాసనసభ్యురాలుగా అనంతలక్ష్మి వచ్చినప్పుడు తురంగేశ్వర స్వామి పేరుతోటి అక్కడ 7 ఎకరాలు 8 ఎకరాలు చెరువు తవ్వి అక్కడ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వటం జరిగింది. 2-3 చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా నేను నానాజీ గారితో కూడా చెప్పడం జరిగింది. మంచినీళ్ళు కూడా కొంచెం ప్రాబ్లం వస్తున్నాయండి తూరంగలో అంటే దాన్ని రెక్టిఫై చేసుకోవాలా. ఇక్కడున్న ప్రజానీకం సహకరించి మరి ఆ మంచినీళ్ళు స్కీమ్ని సద్వినియోగం చేసుకోవాలా. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచినీళ్ళు ఇచ్చే విధానం చేయాలా. జలజీవన్ మిషన్లో కూడా ఇంటింటికి కొలాయిస్తున్నారు కాబట్టి ఈ మంచినీళ్ళు దరిద్రం తూరంకి వదిలించిన ఘనత తెలుగుదేశం పార్టీకి అనంతలక్ష్మికి దక్కుతుందని చెప్తాను.